మీరు గోల్డ్ తీసుకోవాలనుకుంటున్నారా? రూల్స్ మరింత కఠినం. బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టి తక్షణ అవసరాల కోసం రుణం తీసుకోవాలనుకునే వారి సంఖ్య ఇటీవల కాలంలో భారీగా పెరిగింది. ఇప్పటి వరకు బంగారం రుణం అంటే తక్కువ పత్రాలు, వేగంగా డబ్బు చేతికి రావడం అనే భావన ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితి మారుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో బ్యాంకులు, ఆర్థిక సంస్థలు బంగారు రుణాల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. దీని ప్రభావం నేరుగా మీరు పొందే రుణ మొత్తంపై పడుతుంది. బ్యాంకులు తమ వైఖరిని మార్చుకోవడానికి ప్రధాన కారణం బంగారం ధరలో కొనసాగుతున్న తీవ్ర హెచ్చుతగ్గులే. అంతర్జాతీయ మార్కెట్లు, డాలర్ విలువ, వడ్డీ రేట్లు వంటి అంశాల ప్రభావంతో బంగారం ధరలు ఒకరోజు పెరిగితే మరో రోజు పడిపోతున్నాయి. ఈ అస్థిర పరిస్థితి బ్యాంకులకు పెద్ద రిస్క్గా మారింది. అందుకే RBI బంగారు రుణాల విషయంలో రిస్క్ మేనేజ్మెంట్ను బలోపేతం చేయాలని సూచించింది. ఇక ఈ సూచనలతో గతంలో బంగారం విలువపై డెబ్బై నుంచి డెబ్బై రెండు శాతం వరకు రుణం ఇచ్చిన బ్యాంకులు ఇప్పుడు ఆ స్థాయిని తగ్గించాయి. ప్రస్తుతం చాలా బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు కేవలం అరవై నుంచి అరవై ఐదు శాతం వరకే రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే మీరు తాకట్టు పెట్టే బంగారం ఎంత విలువైనదైనా మీరు పొందే నగదు మాత్రం తగ్గిపోతుంది. సరళంగా చెప్పాలంటే గతంలో ఒక లక్ష విలువైన బంగారాన్ని తాకట్టు పెడితే సుమారు డెబ్బై రెండు వేల వరకు రుణం వచ్చేది. కానీ ఇప్పుడు అదే బంగారంపై మీరు గరిష్టంగా అరవై వేల నుంచి అరవై ఐదు వేల మధ్య పొందే అవకాశం ఉంటుంది. ఇది చాలా మందికి నిరాశ కలిగించే అంశమే అయినా బ్యాంకులు తమ భవిష్యత్తు నష్టాలను తగ్గించుకోవడానికి తీసుకుంటున్న నిర్ణయంగా చూడాలి. బ్యాంకుల ఆందోళన కేవలం నేటి ధరల వరకే పరిమితం కాదు. ప్రస్తుతం బంగారం ధరలు రికార్డు స్థాయిలో ఉన్నాయి. ఎంసీఎక్స్ మార్కెట్లో పది గ్రాముల బంగారం ధర ఒకటి పాయింట్ మూడు ఒక లక్షలకు దగ్గరగా కొనసాగుతుంది. కానీ రేపు లేదా ఎల్లుండి అంతర్జాతీయ పరిస్థితులు మారితే మాత్రం బంగారం ధరలు పది నుంచి పదిహేను శాతం వరకు పడిపోతే పరిస్థితి ఏంటి అన్నదే బ్యాంకుల అసలు భయం. బంగారం ధర తగ్గితే తాకట్టు పెట్టిన బంగారం విలువ కంటే రుణ బకాయి మొత్తం ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితిలో కొంతమంది రుణగ్రహీతలు రుణం తీర్చడం కన్నా డిఫాల్ట్ అవ్వడమే మంచిదని భావించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తాకట్టు పెట్టిన బంగారం తిరిగి పొందినా దాని విలువ రుణ మొత్తానికి సరిపోకపోతే వారికి నష్టం వస్తుంది. ఈ పరిస్థితి బ్యాంకుల ఆస్తి నాణ్యతపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ ప్రమాదాన్ని ముందే అంచనా వేసిన బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఇప్పుడు జాగ్రత్త వైఖరిని అవలంబిస్తున్నాయి. ఇక దూకుడుగా రుణాలు ఇవ్వడం కంటే స్థిరత్వాన్ని కాపాడుకోవడమే లక్ష్యంగా విధానాలను మార్చుకుంటున్నాయి. ఇది తాత్కాలికంగా రుణగ్రహీతలకు ఇబ్బందిగా అనిపించినా కూడా దీర్ఘకాలంలో వ్యవస్థను కాపాడే చర్యగా భావిస్తున్నారు. ఇంకొక కీలక అంశం ఏంటంటే బంగారు రుణం తీసుకునే వారి ప్రొఫైల్ మారుతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరం నుంచి ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు గల యువతలో బంగారం రుణాల వినియోగం రెట్టింపైందని డేటా చెబుతుంది. అలాగే ముప్పై ఒకటి నుంచి నలభై సంవత్సరాల వయసు గల వారు మొత్తం బంగారు రుణాలు దాదాపు నలభై ఐదు శాతం వాటాను కలిగి ఉన్నారు.
సమస్య ఏంటంటే ఈ రుణాలను ఎక్కువ మంది ఆస్తులు సృష్టించడానికి లేదా వ్యాపార పెట్టుబడులకు కాకుండా రోజువారీ ఖర్చులు, జీవన వ్యయాల కోసం ఉపయోగిస్తున్నారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి బంగారు రుణాలు సంవత్సరానికి వంద శాతం పెరిగాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మొత్తం బంగారు రుణాల విలువ మూడు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్ల రికార్డు స్థాయికి చేరుకుంది. ఇంత వేగంగా పెరిగిన వృద్ధి గతంలో మైక్రో ఫైనాన్స్, వ్యక్తిగత రుణాల రంగంలో ఎదురైన సంక్షోభాలను గుర్తు చేస్తుంది. అలాంటి పరిస్థితులు మళ్లీ రాకుండా ఉండేందుకు ఇప్పుడు బ్యాంకులు, రుణదాతలు దూకుడు విస్తరణ కంటే నియంత్రణ, స్థిరత్వాన్ని ఎంచుకుంటున్నాయి. అందుకే బంగారం రుణం తీసుకునే ముందు కొత్త నియమాలు, తగిన రుణ పరిమితులు తెలుసుకుని నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం.